అందరికీ నమస్కారం. నేను మీ రఘునందన్ రావు, భారతీయ జనతా పార్టీ దుబ్బాక శాసనసభ నియోజకవర్గానికి త్వరలో జరగనున్నటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రకటించబడి రేపు నామినేషన్ వేయబోతున్న సందర్భంగా మీ ముందుకు రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ దుబ్బాక శాసనసభ నియోజకవర్గానికి జరుగుతున్నటువంటి ఈ ఉప ఎన్నికల్లో గెలవాల్సినటువంటి అవసరాన్ని గుర్తించిన మీరందరూ కూడా దయించి రెండు తెలుగు రాష్ట్రాల్లో సంబంధించి భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ఇరవై ఇరవై మూడుకు జరగబోతున్నటువంటి రాష్ట్ర శాసనసభ ఎన్నికలకి ఆల్మోస్ట్ ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నిక ఒక రిహార్సల్గా, ఒక సెమీఫైనల్గా భావించి మనమందరం కూడా ఈ ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని నాతో పాటు మీరు కూడా అందరూ పాలు పంచుకోవాలని మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర సమితి శాసనసభ్యుడు రామలింగారెడ్డి గారి మరణంతో ఖాళీ అయినటువంటి ఈ ఉప ఎన్నిక నవంబర్ మూడో తారీఖున జరగబోతున్నటువంటి ఈ ఉప ఎన్నికల పర్వంలో ఈ రోజుకి యాభై ఆరు రోజులు దాదాపు నియోజకవర్గంలో ఉన్నటువంటి నూట పది గ్రామాలని ఏకదాటిగా చుట్టి వచ్చిన తర్వాత రేపు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు బండి సంజయ్ గారు, మాజీ అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మణ్ గారు తదితర పెద్ద సంఖ్యలో తరలి రావాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వర్షం పడతా ఉంది, ఆటంకాలు వస్తాయేమో, ఎట్లా చేద్దాం ఏంది అని ఎవరు కూడా దయించి మొహమాట పడకండి. కోవిడ్ నిబంధనల ప్రకారమే సామాజిక డిస్టెన్స్ని పాటిస్తూ దుబ్బాక పట్టణానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి మారెమ్మ దేవస్థానం నుంచి ప్రారంభమయ్యేటువంటి మన ర్యాలీ ఉదయం పది గంటలకు ప్రారంభమవుతుంది. నామినేషన్ ట్వెల్వ్ లోపు ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలి కాబట్టి మీరు పెద్ద సంఖ్యలో రాష్ట్రంలోని నలుమూలల నుంచి తరలివచ్చి నన్ను ఆశీర్వదించాలని, ఆశీర్వదిస్తారనేటువంటి సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో గత యాభై ఆరు రోజులుగా మీ అందరితో కలవాలని, మాట్లాడాలని ప్రయత్నం చేసినప్పటికీ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలని మొదటి దశ ఎన్నికల ప్రచారం పూర్తి చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో గత యాభై ఆరు రోజులుగా దుబ్బాక కేంద్రంగా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ninety six percentage of the గ్రామ పంచాయతీల్ని ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. మలి దశ ప్రచారం నామినేషన్ రేపు పూర్తి అయిన తర్వాత పదిహేనవ తారీఖు నుంచి ప్రారంభించబోతా ఉన్నాం. నాదొక విజ్ఞప్తి, మా నియోజకవర్గంలో నూట పద్దెనిమిది గ్రామ పంచాయతీలు, ముప్పై రెండు తాండాలు, ఒక మున్సిపల్ పట్టణం కలదు. కావున భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లో గెలవాలని అభిలషిస్తున్నటువంటి మిత్రులందరూ కూడా మినిమం ఐదుగురు, మాక్సిమం పది మంది చొప్పున ఒక జట్టుగా తరలివచ్చి ఇక్కడ దుబ్బాకలో ఉన్నటువంటి మన ఎన్నికల కార్యాలయంలో సంప్రదించినట్లయితే ప్రతి ఒక్కరికి ఒక గ్రామ పంచాయతీని కేటాయిస్తారు. కాబట్టి దయచేసి దసరా పండుగకి ముందు ఒక వారం రోజులు, దసరా పండుగ తర్వాత ఒక వారం రోజులు, రెండు సప్తాహాల్ని లక్ష్యంగా పెట్టుకొని నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులతో కోఆర్డినేట్ చేసుకొని రాష్ట్రం నలుమూలల నుంచి మీరు తరలివచ్చి ప్రతి ఇంటిని, ప్రతి గుండెను తట్టి భారతీయ జనతా పార్టీ గెలుపు ఆవశ్యకతను వివరించడంతో పాటు భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాల్సిందిగా మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రాథమికంగా నేను చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తి చేసి పెట్టినాను. వాతావరణం పూర్తిగా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంది. దీన్ని గమనించి టీఆర్ఎస్ కాంగ్రెస్ మిలాఖత్ రాజకీయాలు, దొంగ చీకటి కలిసి పనిచేసేటువంటి రాజకీయాలను కొనసాగిస్తూ ఉన్నాయి. అటు మా అటు కాంగ్రెస్ పార్టీ ఇండైరెక్ట్గా టీఆర్ఎస్ సహకారం తీసుకొని రకరకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు పన్నుతూ ఉంది. కాబట్టి విఘ్నులైనటువంటి మీకు అందరికీ, భారతీయ జనతా పార్టీ అభిమానులకి, జాతీయవాదులందరికీ కూడా నేను సవినయంగా చేసేటువంటి విజ్ఞప్తి, వ్యక్తిగతంగా మిమ్మల్ని ఆహ్వానించలేకపోయినందుకు మన్నించమని వేడుకుంటూ, మీ ఆశీస్సులు ఎల్లవెల్లా నాకు ఉంటాయని, ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల జిల్లా పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర బాధ్యులు, గత శాసనసభ ఎన్నికల్లో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో నాతో పాటు ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసిన అందరూ కూడా ఇదే మీకు అందరికీ నా వ్యక్తిగత ఆహ్వానంగా భావించి, దయించి నాకు ఫోన్ రాలేదు, నన్ను పిలవలేదని అట్లా అపార్థం చేసుకోకుండా దయచేసి నూట పద్దెనిమిది నియోజకవర్గాల్లో పోటీ చేసినటువంటి నా సహచర మిత్రులు, అదే రకంగా కొత్తగా నియమితులైనటువంటి అన్ని జిల్లాల జిల్లా అధ్యక్షులు, మండలాధ్యక్షులు, ఆ పై స్థాయి నాయకులు దయచేసి ఎక్కడి వారు అక్కడే తరలి రావాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర సమితి నాయకత్వం భావిస్తుంది డబ్బులతో చివరి రెండు రోజులలో ఏదో తిప్పలు పడదాం, ఏదో మేనేజ్ చేద్దాం అనేటువంటి ఒక ఆలోచన తప్ప తెలంగాణ రాష్ట్ర సమితికి నియోజకవర్గం ప్రస్తుతం అనుకూలంగా లేదు. పొరుగున ఉన్నటువంటి సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ నియోజకవర్గాల్లో జరిగినటువంటి అభివృద్ధిని గమనంలోకి తీసుకున్న తర్వాత దుబ్బాక నియోజకవర్గ ప్రజలు ఈసారి ఒక నిశ్శబ్ద విప్లవాన్ని, ఒక మార్పును కోరుకుంటున్నారు. ప్రజాస్వామ్యం పరిడవిల్లాలంటే ఒక ప్రశ్నించే గొంతు శాసనసభకు వెళ్ళాలని కోరుకుంటున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ అభిమానులుగా, భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని ఆకాంక్షించే మిత్రులు, జాతీయవాదులందరూ కూడా మరొకసారి మీకు సమయాభావం వల్ల వ్యక్తిగతంగా కాల్ చేసి ఆహ్వానించలేకపోతున్నందుకు మనస్ఫూర్తిగా నన్ను క్షమించి నిండు మనసుతో నన్ను ఆశీర్వదిస్తారని, రేపు ఉదయం పది గంటలకు ప్రారంభమయ్యే నా నామినేషన్ ర్యాలీలో మీరంతా రాష్ట్రం నలుమూలల నుంచి తరలివచ్చి పెద్ద మనసుతో, నిండు మనసుతో నన్ను ఆశీర్వదించి దుబ్బాక శాసనసభ నియోజకవర్గానికి నవంబర్ మూడున జరగబోతున్నటువంటి ఎన్నికల్లో నన్ను ఆశీర్వదిస్తారని, పండుగకు ముందు వారం రోజులు నాతో కలిసి ఇక్కడ గ్రామాలను దత్తత తీసుకొని ప్రచారానికి వస్తారని సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో మీకు అందరికీ కూడా రెండు చేతులు జోడించి ప్రార్థిస్తా ఉన్నాను. దసరా ముందు వన్ వీక్, దసరా తర్వాత వన్ వీక్ మీరందరూ కూడా ఈ గ్రామాల్లో వచ్చి భారతీయ జనతా పార్టీ గెలుపు ఆవశ్యకతని వివరించాల్సిందిగా మీకు అందరికీ మరోసారి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, అన్యదా భావించొద్దని అభిమానులు, మిత్రులు, హితులు, శ్రేయోభిలాషులు, పెద్దలు, ఆశీర్వదించాల్సిన వాళ్ళు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం అంతా కూడా దయించి ఇది మీ వ్యక్తిగత ఆహ్వానంగా భావించి రేపు నన్ను ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. దుబ్బాక పట్టణానికి కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి మారెమ్మ దేవస్థానం దగ్గర నుంచి ఉదయం పది గంటలకు రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ గారి నాయకత్వంలో ఈ ర్యాలీ ప్రారంభమై దుబ్బాక పట్టణ పుర వీధుల గుండా తహసీల్దార్ కార్యాలయం వరకు వెళ్తుంది. పన్నెండు గంటలకి వర్షం ఉన్నా ఇతరత్ర ఆటంకాలున్నా మీరంతా పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చేస్తా.